ఈద్గా యూత్ సేవలు స్ఫూర్తిదాయకం మాగ్ మూడు వందల కుటుంబాలకు రంజాన్ తోఫా కిట్లను పంపిణీ చేసిన ఈద్గా యూత్ అసోసియేషన్ షేక్ షబ్బీర్ భారతమాత ముద్దుబిడ్డలు ఈద్గా యూత్ సభ్యులు షఫీ మౌలానా ఫోటో రైటర్ కిట్లను అందచేస్తున్న ప్రతినిధులు గూడూరు పట్టణంలోని దర్గా వీధి నందు ఉన్న ఈద్గా యూత్ అసోసియేషన్ కార్యాలయంలో మూడు వందల నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫా కిట్లను ఈద్గా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అందజేశారు ఈ సందర్భంగా ఎంఎఫ్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు మాగ్ధూమ్ మాట్లాడుతూ నిస్వార్థ సేవకు నిలువెత్తు చిరునామా ఈద్గయూత్ అసోసియేషన్ అని అన్నారు కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కరోనా మహమ్మారి బారిన పడి చనిపోయినటువంటి వారి అంత్యక్రియలను వారి వారి ఆచారాల ప్రకారం నిర్వహించడమే కాకుండా కరోనా పాజిటివ్ వచ్చిన వారికి మందులు ఆహారాన్ని అందించి అనేక మంది ప్రాణాలను కాపాడి గొప్ప మనసుని చాటుకున్న చిన్న పిల్లలు ఈ చిరంజీవులు అని అన్నారు ఎప్పుడు ఎలాంటి వైపరీత్యాలు ఎదురైనా మేమున్నామంటూ ముందుకొచ్చి సేవలు అందించేటటువంటి వారియర్స్ అని అన్నారు షఫీ మౌలానా మాట్లాడుతూ భారత మాత ముద్దుబిడ్డలు ఈద్గ యూత్ సభ్యులేని అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదన్నారు ఈద్ఘ యూత్ ఆవిర్భావమే ధైర్యం త్యాగం ప్రేమ సేవ అనే నాలుగు స్తంభాల మీద స్థాపించబడిందన్నారు ఈ ఘయూత్ అసోసియేషన్ అధ్యక్షులు షేక్ షబ్బీర్ మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు వస్తున్నామని అందులో భాగంగానే ప్రతి సంవత్సరం ఈద్ ఖయూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫా కిట్లను అందిస్తూ వస్తున్నామని ఈ సంవత్సరం కూడా ఏడు వందల రూపాయలు విలువ చేసే పదమూడు రకాల వస్తువుల్లో ఒక కిట్గా చేసి మూడు వందల కుటుంబాలకు అందజేశామని రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎక్కువ స్థాయిలో సేవ చేసే భాగ్యం కలగాలని దేవుణ్ణి కోరుకుంటూ అందరి ఆశీర్వాదాలు మా ఈద్గా యూత్ సభ్యులపై ఉండాలని కోరారు ఈ కార్యక్రమంలో అధ్యక్షులు షబ్బీర్ కార్యదర్శి యజ్దాని మక్దు మొహిదీర్ షఫీ మౌలానా నూర్ స్వచ్ఛంద సేవా సంస్థ అబ్రారుల్ హక్ ఇనాముల్ హక్ సభ్యులు మొన్న ఖాదర్ తదితరులు పాల్గొన్నారు ధన్యవాదాలు అస్సలం వరంతుల్ రాదు మా అందరికీ గాడ్ ఫాదరు మా అన్న అందరికీ దారి చూపించుకుంటే ఒక గైడు మా మగ్జుంబాయి గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన చీఫ్ గెస్ట్గా ఉంటూ ఈ ప్రోగ్రామ్ చేయడం చాలా సంతోషంగా ఉంది ఈ ప్రోగ్రామ్ కేవలం మేము మాకు చేయడం లేదు మన సోదరులు సభ్యులు ఎగ్జామ్గా ఇంకా చాలామంది ఉన్నారు ఈరోజు ప్రోగ్రామ్ అటెండ్ కాలేదు పేరు పేరున అందరికీ చాలా విన్ను అందరికీ ఎలా వీల యొక్క మా యొక్క డీడ్స్ అలా యాక్సెప్టివ్గా ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే ఇది కేవలం మా సోదరుల యొక్క వాళ్ళ మందితోనే ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది ఒక చిన్న పెద్ద ఏదో సంథింగ్ చేయాలని కాదు మాకు వీలైనంత వరకు మనం ఎంత చేయగలమో అంత ఎవరైతే మన పరిసరాల్లో ఎవరైతే ఉన్నారో అంటే ఏదో చేసుకుంటామని కాదు దేవుడి దగ్గర ఏదో ఒక బెంపు పొందేద్దామని చిన్న చిన్నగా ఏదో ఉడతామంటారు కదా ఆ టైంలో చేయడం జరుగుతుంది ఇది ఇదేం పెద్ద ఈవెంట్ అని మేము అనుకోవడం లేదు ఇది చాలా చిన్న ప్రోగ్రాము అందులో మా అన్నగారు చెప్పినట్లు మౌదీబాయి గారు చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేశారు మా సోదరులు ప్రాణాలు తెగించి ఎన్నో పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేశారు ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ చేయాలని చెప్పి నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను గురించి పేరు పేరున ధన్యవాదాలు వారి ఆరు ఆయుర్వేద్యాలు అల్లా తలా ప్రసాదించక వేదిక చెందినటువంటి మత గురువులకు పెద్దలకు ఇక్కడ విచ్చేసినటువంటి వాళ్ళందరికీ ఈద్గా అయితే తెలుసు నా పేరు పేరేనా నా యొక్క ధన్యవాదాలు ఈ ఈరోజు ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం చేయటం ఏమానగా రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరు ఉపవాసాలు ఉంటూ ఈ చెల్లించుకుంటూ అదేవిధంగా ఎండనక వాననగా కష్టపడుతూ చిన్న చిన్న కుటుంబాలు పండగ చేసుకోలేనటువంటి వారు చాలామంది ఉన్నారు అటువంటి వారికి మా యొక్క సంస్థ తరఫున సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ ఐదు సంవత్సరం గడిచిన ఐదు సంవత్సరాల నుంచి ఈద్కాయిత అసోసియేషన్ తరఫున రంజాన్ తోఫా అనే ఒక ఒక కాన్సెప్ట్ తీసుకొని వాళ్ళకు నిత్యావసర వస్తువులు ఆ ఒక పూట రంజాన్కి వాళ్ళ కుటుంబం మొత్తం సంతోషంగా అందరిలాగానే మునుగు తినాలనే ఒక ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం తలబెడుతున్నాం ఇందులో ముఖ్య భాగంగా ఏంటంటే మా యొక్క ఈ పవిత్ర రంజాన్ మాసంలో ముఖ్యంగా జకాత్ ఫిత్ర అనేది చాలా ఇంపార్టెంట్ అటువంటి జకాత్ ఫిత్ర ఏంటంటే వాళ్ళ వాళ్ళ బంధువుల్లో వాళ్ళకున్న స్తోమతను బట్టి వాళ్ళు తీయాల్సిన పర్సంటేజ్ వాళ్ళ బంధువుల్లో ఈ జకాతు ఫిత్ర అందజేస్తా ఉంటారు అటువంటి కొంతమంది సభ్యులు కొంతమంది స్నేహితులు మా యొక్క సంస్థకి చేరవేశారు అదేవిధంగా మా యొక్క సంస్థలో సభ్యులు అయితే పెద్దలు మిగతా అందరూ కూడా తలా కొంచెం సహాయం చేసి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం ముందు తీసుకున్నాం మాకు ఈ సంస్థకి సహాయం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను ఇలాగే ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు మేము చేస్తామని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తాను ముఖ్యంగా నా యొక్క మిత్రుడు మా యొక్క ఈద్గాయిత అసోసియేషన్ వెన్ను దాంట్లో ప్రతి కార్యక్రమంలో ముందుగా నడిపిస్తున్నటువంటి మా యొక్క సోదరుడు యజాని భాష ఈ గాయత్ సెక్రటరీ అనే రెస్టర్ రెండు చాలా కష్టపడి ప్రతి కార్యక్రమంలో తన భుజం మీద వేసుకునే పని చేస్తాడు ఎటువంటి సభ్యులు చాలా మంది ఉన్నారు ఈ గాయత్ అసోసియేషన్ ముఖ్యంగా మాకు గైడ్ లైన్స్ ఇస్తూ కూడా మా యొక్క అసోసియేషన్ లో మా షఫీ మౌలానా గారు ఎంతో వర్క్ చేశారు ఇంకొకటి ఏంటంటే మా యొక్క చిన్న మసీద్ నూర్ మసీద్ నువ్వు స్వచ్ఛంద సేవ సంస్థ కూడా ఇదే విధంగా రంజాన్ తో కూడా ప్రతి ఒక్క కుటుంబానికి ఎంత చేస్తారు వాళ్ళు అబ్రాల్ ఉన్నారు ఇక్కడ వాళ్ళు కూడా ఒక సంస్థ ఉంది ఆ సంస్థలో కూడా మేము భావం పంచుకొచ్చి ఈ కంటే ముందు నుంచి కూడా మేము ఆ సంస్థలు వర్క్ చేస్తా వస్తున్నాం ఈ రోజు వాళ్ళతో పాటు మేము మాతో పాటు వాళ్ళు కలుసుకొని పనిచేస్తే చాలా సంతోషంగా ఉంది ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను మూడు వందల మంది ఇచ్చారు

అందరికి నమస్కారములు ఈ రోజు చాలా ఒక గొప్ప దినము రంజాన్ మాసము పవిత్ర రంజాన్ మాసంలో ఇరవై ఏడో ఉపవాసము రాత్రి అంతా కూడా మసీదులలో జాగరణ చేసి ఖురాన్ పారాయణం అదేవిధంగా నమాజులు జరిపి ఒక రంజాన్ విశిష్టాటినటువంటి గొప్ప దినం ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఈద్గా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాల నుండి ఒక నిస్వార్థ సేవకు నిర్వ నిదర్శనంగా మన ఈ కార్యక్రమం చెప్పుకోవచ్చు ఎందువల్లంటే ఒక్కొక్క సంస్థ ఒక్కొక్కరిని స్ఫూర్తిగా తీసుకుని ఒక సంస్థని స్థాపించడం జరుగుతుంది కానీ వీరిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఒక ముందుకు వెళ్ళేటటువంటి ఈ ఈరోజు వీరు ఉండాలంటే నిజంగా కూడా ఆ భగవంతుని ఆశీస్సులు వీళ్ళ మీద ఉండాలని కోరుకుంటాను ముఖ్యంగా ఈ సంస్థ ఆవిర్భవించింది రెండు వేల ఇరవై కరోనా మహమ్మారి విలయతాండం చేస్తున్నటువంటి రోజుల్లో సొంత మనుషులే చనిపోతుంటే వారి పార్థివ దేహాలను తీసుకోవడం సైతం భయపడుతున్నటువంటి రోజుల్లో మేమున్నాము అంటూ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈ చిరంజీవులు చెప్పినటువంటి వాళ్ళందరూ కూడా ఈ అసోసియేషన్ సభ్యులు వీరందరూ కూడా ముందుకొచ్చి వారి వారి ఆచారాల ప్రకారము వారి చివరి మజ్లి ఏదైతే ఉంచుందో అంత్యక్రియలను నిర్మించినటువంటి గొప్ప మనసున్నటువంటి చిన్న పిల్లలు చిరంజీవుల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ అల్లా ఆశీస్సు వెళ్ళినప్పుడు మీద ఉండాలని కోరుకుంటూ అదేవిధంగా కేవలం చనిపోయినటువంటి వారినే కాకుండా ఎవరైతే కరోనా పాజిటివ్ అని తేలిందో వారు ఇళ్లలో ఉన్నటువంటి పరిస్థితుల్లో వారికి మందులు ఆహారాన్ని సఫలియ చేస్తూ వారిని బ్రతికించేటటువంటి చేసినటువంటి గొప్ప ధైర్యవంతులు సేవా నిరదగలిగినటువంటి వారు వీళ్ళు మరి అంతటితోనే ఆగకుండా ఏదైతే విధి వైపరీత్యాలు సంభవిస్తున్నాయో మనం చూసాము గూడూరు మన గూడూరు రూరల్ ప్రాంతం అయినటువంటి మన కాడ మీరు ఆగిపోయి ప్రయాణికులు కూడా వర్షాకాలంలో ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాల్లో వారు సొంతంగా వారు స్వచ్ఛందంగా వారి సభ్యులందరూ కూడా వాళ్ళు గుమ్ముకూడి వారు ఒక ఆహార పదార్థాలను వాళ్ళు వాళ్ళు ఇళ్లలో తయారు చేసి దాదాపు పది పదహైదు రోజులు అక్కడికి వెళ్ళి బైపాస్ హైవేల మీద వారికి ఆహారాన్ని అందించినటువంటి ఘనత కూడా ఈ జాయిన్ దక్కుతుంది మరి ఈ నిజంగా చెప్పుకుంటూ చాలా ఉన్నాయి మరి అలాంటి సేవల్లోని ఒక సేవ గత ఐదు సంవత్సరాలు నివసిస్తున్నారు నిరుపేద ముస్లిం కుటుంబాల ప్రతి ఒక్కరు కూడా రంజాన్ పండగ వాతావరణాన్ని వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇళ్లలో ఉండాలనే గొప్ప మనసుతో వీళ్ళందరూ కూడా వారి శక్తి తగ్గట్టు చూడండి ఒక్కొక్క కిట్ ఇది దాదాపు పదమూడు వస్తువులతో ఏడు వందల యాభై యాభై రూపాయలు ఎనిమిది వందల రూపాయలు ఖరీదు చేసేటటువంటి కిట్లను ఒక కిట్గా తయారు చేసి అంటే ఒక చిన్న కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబం ఆ రోజు పండుగ జరుపుకునే విధంగా వీళ్ళు ఒక ఆలోచన జరిపి వీళ్ళు చేస్తూ వస్తున్నారు ఈ సంవత్సరం కూడా మూడు వందల మందికి వీళ్ళు ఇస్తున్నారంటే అది చిన్న విషయం కాదు దాదాపు రెండున్నర లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి వారు ఈరోజు ఇస్తున్నారు వీళ్ళందరూ కూడా పసిపిల్లలు పిల్లలు అదే విధంగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ వాళ్ళు వృత్తి చేసుకునేట వాళ్లే వాళ్ళు స్వతహాగా వారి డబ్బులు వాళ్ళు వేసి అదేవిధంగా వాళ్ళ మిత్రుల సహాయం చేసినటువంటి కార్యక్రమాన్ని నిజంగా కూడా అల్లా శుభానా వారికి నిండు నూరేళ్ళ ఆయుష్ను ఆయుర ఆరోగ్యాన్ని ప్రసాదించాలని చెప్పేసి అదే విధంగా వారు చేసినటువంటి సేవా కార్యక్రమాన్ని కూడా భగవంతుడు ఇంకా ఎక్కువ స్థాయిలో చేసే విధంగా వారికి ఆ అనుగ్రహాన్ని ప్రసాదించాలని చెప్పేసి ఇటువంటి సేవా కార్యక్రమంలో ఎంఎఫ్ చార్టి పుట్ట మగ్ధమైనటువంటి నాకు కూడా అవకాశం కల్పించినటువంటి ఈ చిన్నపిల్లలకి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను జయ హింద్ శ్రమ రియల్ ఎస్టేట్ గూడూరు రియల్ ఎస్టేట్ రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇళ్ల స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మదలిచిన వారు కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఎయిర్టెల్ షోరూమ్ ఎదురుగా నందు సంప్రదించగలరు కడివేటి చంద్రశేఖర్ నైన్ సెవెన్ జీరో ఫైవ్ ఫోర్ జీరో ఫోర్ సెవెన్ టూ సెవెన్ पेंचलैया 9247146505 टू फोर सेवन वन फोर जीरो फाइव प्रसाद 9573733107 फाइव थ्री सेवन डबल थ्री वन जीरो